ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. గోత్రోభవస్య ఇనుకుల గోత్రోభవస్య నామధేయస్య కీర్తియేషులు అర్కతల కిష్టయ్య నామధేయస్య కీర్తియేషులు అర్కతల శాంతమ్మ నామధేయస్య అర్కతల శ్రీనివాస్ నామధేయస్య సుధం నారాయణ నామధేయస్య సుధం జంగమ్మ నామధేయస్య సుధం దాసు నామధేయస్య సుధం రాఘవేంద్ర నామధేయస్య అమ్మా నాన్న పుణ్యక్షేత్ర సన్నిధౌ అర్కతల కిష్టయ్య శాంతమ్మ శ్రీనివాస్ నారాయణ సుధం జంగమ్మ సుధం దాసు సుధం రాఘవేంద్ర గారుల జ్ఞాపకార్థ సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. పాదయో పాద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సవితర్యరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. చూపించు. ఓం ప్రాణాయ స్వహ, ఓం అపర్ణాయ స్వహ, ఓం సమరణాయ స్వహ, ఓం ఉదనాయ స్వహ, ఓం యానాయ స్వహ. మధ్య మధ్యే ఉదకపాన్యం సమర్పయామి. ఉత్తరపోషాణం సమర్పయామి. హస్తం ప్రక్షామి, పాదం ప్రక్షామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇది అవసరార్థ యథాశక్తి పంచభక్ష పరమాన్న నివేదనం సమర్పయామి. తదంగౌ మంగళ నీరాజనం. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామిని నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని 600 మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము భాద్రపద మాసము బహుళపక్షము 12/9/2025 సంవత్సరమున ఉప్పుగూడ వాస్తవ్యులు ఇనుకుల గోత్రోపవాసీలు పితృపక్షం సందర్భంగా కీర్తిశేషులైన అర్కతల కిష్టయ్య గారు, కీర్తిశేషులు అర్కతల శాంతమ్మ గారు, కీర్తిశేషులు అర్కతల శ్రీనివాస్ గారు, కీర్తిశేషులు సుధం నారాయణ గారు, కీర్తిశేషులు సుధం జంగమ్మ గారు, కీర్తిశేషులు సుధం దాసు గారు, కీర్తిశేషులు సుధం రాఘవేంద్ర గారు, వీరందరి జ్ఞాపకార్థ సందర్భంగా అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్నవారు సుధం ఇందిరా గారు, సుధం భవానీ గారు, డి కేశవరాజు గారు, వీరందరూ కూడా అనాథులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, పితృపక్షము పూర్వీకుల జ్ఞాపకార్థ సందర్భంగా, పెద్దల జ్ఞాపకార్థ సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మలు శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
గట్టు శంకరయ్య గారికి, వారి భార్యకు, మీ స్టాఫ్కు అంత ధన్యవాదాలు. ఇంకా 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 ఎదగాలి శంకరయ్య గారు. నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా చాలా నచ్చింది మీ కార్యక్రమము. ఎప్పుడు ఇలాగే జరిపిస్తాను. ధన్యవాదాలు.
పప్పుగూడ నుంచి వచ్చాము. మా చెల్లె కొడుకు పర్మనెంట్ నుంచినందుకు మా అమ్మ నాన్న పేరిట, అత్తమామ పేరిట మంచిగా చేశారు మా చెల్లె వాళ్ళు, ఈ స్టాఫ్ అంతా. ఈ చేసిన స్థాపించిన వాళ్ళకు చాలా ధన్యవాదాలు. ఏ జన్మ సుకృతం వాళ్ళనో వాళ్ళు ఇలాగ చేశారు. అందరికీ మా ధన్యవాదములు.
శోభారాణి, కొండల శోభారాణి. నాకు ఇది చాలా నచ్చింది. నెక్స్ట్ ఇయర్ మేము కూడా చేయాలని అనుకుంటున్నాము.
మా మేనత్త కూతుళ్ళు వీళ్ళు. అయితే వాళ్ళు చాలా మా శాంతమ్మ కిష్టయ్య గారు, ఇందిర మా మేనత్త కూతురు అవుతుంది. రాఘవ అనే బాబు చాలా ఇదిగుండే, ఆ బాబుదే ఇది చేస్తందుకని ఇక్కడ వచ్చేసినాము. చాలా మంచిగా అనిపిస్తుంది మాకు కూడా. నెక్స్ట్ ఇయర్ మేము కూడా ఏదన్నా చేయాలనేది కోరుకుంటున్నాము.
ఆకలితో అలమటిస్తున్న అనాథుల ప్రాణాలు.
జాలిలేని కాలం కాటుకు బలి అయిన బతుకులు,
ఉండేందుకు చోటు ఉండదు, ఒంటిపై సరైన బట్ట ఉండదు.
కలికేకతో అల్లాడే అనాథలు.
మతిహీనులై తిరుగుతున్న ఈ అనాథులను చేరదీసి సేవ చేస్తుంది చౌటుప్పల్లోని amma nanna anada ashramam. ఇక్కడ జీవిస్తున్న 600 మందికి దాతల ప్రోత్సాహంతో నిత్యాన్నదానం జరుగుతుంది.
మానసిక సేవా సుందరం మానవత్వమా ఓ
మానవమూర్తులారా, ఒక్కసారి ఈ రక్షణాలయాన్ని సందర్శించండి. మతిహీనులు, వృద్ధులు, అంగవికలాంగులైన వీరి అన్నదానానికి సాయం చేసి మానవత్వాన్ని చాటండి.